పరిపాలన ఎలా ఉంది?
గవర్నమెంట్ పరిపాలన అంటే ఎక్సలెంట్ అండి. మాకు ధాన్యం కొనుగోలు, మేము రైతులు అండి.
ఎందుకని
ధాన్యం కొనుగోలు కానీ ఏంటి మాకు వంద సంవత్సరాల లోపల ఈ రోడ్డు చూడలేదండి మేము. సీతానగరం రాజమండ్రి రోడ్డు చూడలేదు. మాకు అలాంటిది చరిత్రలో నిలబడిపోయేది మాకు రోడ్డు పోసాడు ఆయన. ఒకటి కాదు, ధాన్యం కొనుగోలు కానీ, పిల్లలకి చదువులకు డబ్బులు కానీ ఒకటి కాదు. మాకు రాజా గారు అంటే ఎన్నుముక. ఒకటి చంద్రబాబు నాయుడు గారి విషయంలోకి వస్తే ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు, మరో శ్రీలంక అయింది అన్నాడు మొన్నటిదాకా ఆయన. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటి, వాలంటీర్లకి పదివేలు కాడి నుంచి ముప్పై వేలు దాకా పెంచుకెళ్తాను అంటున్నాడు ఆయన. ఒకటి ఏంటది ఏ ఏ చేస్తానని చెప్పాడు అంటే ఎన్ని శ్రీలంకలు అవుద్ది అప్పుడు? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయంలో ఎన్ని శ్రీలంకలు అవ్వాలి మీరు ఆలోచించండి ఎవరైనా సరే.
అన్ని పార్టీలు కలిపి జగన్మోహన్ రెడ్డిని కానీ కానీ లోకల్గా మీ ఎమ్మెల్యేలు కానీ.
ఒకటి కాదు, మేము మగోళ్ళు, మేము విద్వాంసులు, మేము సారంగపాణిలు అంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఒక్క విషయంలో మీరు ప్రజలందరూ ఆలోచించవలసింది ఏంటంటే, అలాంటప్పుడు ఈయన దగ్గర తప్పు దొరికినప్పుడు ఒక్కొక్కళ్ళు రావాలి పోటీకి, ముగ్గురు కలిపోతాం ఏంటి? వాళ్ళ దగ్గర బలం లేక కదా. మీరు ఆలోచించండి ఎవరైనా సరే, వాళ్ళ దగ్గర బలం లేక ముగ్గురు కలిపి వచ్చారు, ఈయన ఒక్కడే వెళ్తున్నాడు. మా రాజా గారు కూడా ఇంకా అలాంటి మనిషిని చూడబోం. ఒక హాస్పిటల్ విషయంలోనైనా చచ్చిపోయిన ఈడు చచ్చిపోడు అనుకున్న వాళ్ళు బోల్డు మంది బతికిచ్చాడు ఆయన రాజా గారు. వాళ్ళు ఒక్కళ్ళు కాదు పనిచేసేది, మాకు నలుగురు చేస్తున్నారు.
మరి ఈసారి జనసేన నుండి బలరాం అభ్యర్థిగా నిలబడ్డారు, మరి ఆయనకి ఏ విధంగా పోటీ ఇవ్వబోతున్నారు?
ఎవరు ఎవరండి గతంలో ఏమన్నా చేసాడు ఆయన? గతంలో ఏమన్నా చేసాడా? మేము చెప్పకూడదు, అంత లోతుకి వెళ్ళకూడదు, ఎదరోళ్ళని విమర్శించకూడదు. మనకే నైంటీ నైన్ పర్సెంట్ జక్కంపూడి రాజా గారిని కాదనుకుంటే మట్టుకి నియోజకవర్గం చాలా వెనకబడిపోద్దండి. అందులో
సార్ గవర్నమెంట్ ఏదో వస్తుంది అనుకుంటున్నారు?
jagan గారు పక్క అండి, అసలు చూడక్కర్లేదు.
ఎన్ని సీట్లు వస్తాయి?
వన్ ట్వంటీ అండి మా టార్గెట్, వన్ ట్వంటీ. పెరిగితే పెరిగినట్టు, లేకపోతే ఎన్న రెండు మూడు సీట్ల ఆరులో వన్ ట్వంటీ.
ఎలా ఉంది సార్ jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
అద్భుతం అండి.
ఎందుకని?
ఆయన చేసే పని విధాలు చాలా కరెక్ట్గా ఉంటున్నాయండి. ఇచ్చిన మాట కరెక్ట్గా అమలుపరుస్తున్నాడు. మాట ఇచ్చాడంటే అమలుపరుస్తున్నాడు. మాట తప్పడు, మడం తిప్పడం. విధంగా ఎస్సీలు కట్టి, బీసీలు కట్టి, మైనార్టీలు కట్టి చాలా బాగుందండి.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
మా ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజాబాబు గారు అండి.
ఎలా ఉందండి ఆయన పరిపాలన?
ఆయన పనితీరు అయితే ఓ రకంగా చెప్పుకోవాలంటే ఈయన ఎక్కడికైనా వెళ్ళాలంటే ఐదు నిమిషాలు ముందే ఉంటున్నారండి. ఏ కార్యక్రమం తలపెట్టినా దివ్యంగా పూర్తి చేసుకుంటున్నారండి. ప్రజల మన్నలు పొందాడండి. మంచి గుర్తింపు ఉన్న నాయకుడు మా రాజాబాబు గారండి.
ఎలా ఉంటుంది మరి ఇప్పుడు అభివృద్ధి ఏం లేదు రాజానగర్ నియోజకవర్గానికి అని చెప్పి చాలా మంది చెప్తారు.
అది పెద్ద బూత్ అండి. వాళ్ళకు పని పాట లేకుండా ఏదో బురద జల్లాలని కానీ అలా మాట్లాడుతుంది తప్ప కానీ వ్యక్తిగతంగా కొంతమంది అందులో ఉన్నటువంటి కొంతమంది డబ్బా నాయకులు పుట్టి డబ్బా వాగుడండి అది. యథార్థం చెప్పాలంటే రమ్మనండి, ఎక్కడ అభివృద్ధి జరగలేదు ఒకసారి చూపించమనంటే మేము వచ్చి చెప్తాం.
మరి ఈసారి టీడీపీ జనసేన బీజేపీ కలిసి వస్తుంది. మీ నియోజకవర్గానికి వచ్చేటప్పుడు జనసేన నుండి ఒక అభ్యర్థిని అయితే నిలబెట్టారు, బలరామ అనే అభ్యర్థిని. మరి ఏ విధంగా ఉండబోతుంది మీ ఎమ్మెల్యే గారి పోటీ ఎలా?
నక్కకి నాగలా కొంత తేడా అండి. అభివృద్ధి పదంలో దూసిపోతున్న మా రాజాబాబుకి ఎట్టి పరిస్థితుల్లో సమాన జోడి కాదండి. దానికోసం మేము ఘంటాపథంగా చెప్పగలమండి. మాట్లాడే తీరు బాగోదు, పలకరించే తీరు బాగోదు. అభివృద్ధి పదంలో దూసిపోతున్న రాజాబాబుకి ఎక్కడ సాటండి?
మరి ఈసారి వైసీపీ ఎన్ని సీట్లు సాధించబోతుంది? వైసీపీ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
శాంతి అంటే కంపల్సరీగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం గ్యారంటీ. అలాగే మా నియోజకవర్గానికి రాజాబాబు గారు అత్యధిక మెజార్టీతో మరలా ఎమ్మెల్యే అయ్యి ఆయన మంత్రి స్థానంలో ఉంటారని నేను ఘంటాపథంగా చెప్తున్నానండి.
వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి సార్?
వైసీపీకి రావచ్చండి. మన జాగ్రత్తగా కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా ప్రతి గ్రామ గ్రామాన్ని, ప్రతి వార్డు వార్డుకి మన శ్రమ అనుకోకుండా కష్టపడి చేస్తే నూట ముప్పై నూట ముప్పై సీట్లు గ్యారంటీ వస్తాయండి. లేని పడంలో నూట పదిహేను సీట్లతో ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుంటామండి.
పరిపాలన ఎలా ఉందండి?
jagan గారి పరిపాలన సూపర్ హిట్ అండి. jagan గారు చేసినట్టు ఎవరు చేయలేరండి. jagan గారు నెంబర్ వన్, అన్ని పథకాల్లోనూ నెంబర్ వన్. చంద్రబాబు ఇస్తానన్న పథకాలన్నీ మోసం చేసి తుంగలో దొక్కాడండి. jagan గారు ఇలా ఎన్ని పథకాలు తొంభై తొమ్మిది శాతం అమలు చేసాడు. అమలు చేస్తాం వల్ల ఇవాళ జక్కంపూడి రాజా గారు మా నియోజకవర్గంలో సూపర్గా ఇష్టపడాడు. ఇవాళ ముగ్గల్లో కానీ రాజానగరం నియోజకవర్గంలో జక్కంపూడి రాజా గారు ముప్పై వేలు నలభై వేలు మెజార్టీతో నగ్గుతాడండి.
అంటే గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? రాజాబాబు గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు పరిపాలన మాకైతే సూపర్గా ఉందండి, చాలా మంచిగా ఉందండి. ఇవాళ అన్ని పథకాలు అన్ని ఇళ్ళు అన్నీ చేశారు. ఇప్పుడు కూడా ఏ పథకం మాకు రాలేదు. మాకు ఉన్న కదా అమ్మఒడి, రైతు భరోసా, చేయూత అన్నీ కూడా అన్ని అందరికీ అందుతున్నాయి.
మేము దాని
అంటే అంటే ఇప్పుడు రాజా గారికి అపోనెంట్గా జనసేన పార్టీ నుంచి అభ్యర్థిని బలరాం గారిని నిలబెట్టింది కదా, అంటే ఆయన ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఆయనకి ఈయనకి పోటీ ఏంటండి, ఆయన వేరు ఈయన వేరు. ఈయనేమో గొప్ప నాయకుడు, ఆ నాయకుడికి ఈ నాయకుడికి పోలికేటండి. నిన్న కాక మొన్న వచ్చిన నాయకుడు ఆయన, ఇప్పుడు ఇయా ఎప్పటి నుంచో ఉన్న నాయకుడు ఈడు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి. రాజా గారిని మించిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. ఈ నియోజకవర్గం కానీ ఈ జిల్లాల్లో ఎక్కడైనా తొంభై తొమ్మిది శాతంలో తొంభై తొమ్మిది శాతం మందిలో నెంబర్ వన్ స్థానంలో వచ్చాడండి రాజా గారు. ఇవాళ నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు.
మరి ఈసారి ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు పైన?
పైన మాకు jagan jagan గారు వస్తారండి, అసలు సమస్య లేదు.
ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి? ఎన్ని సీట్లు వస్తాయి వైసీపీ?
మా తొంభై తొమ్మిది శాతం వస్తుందండి. తొంభై తొమ్మిది వంద దాటినా నూట ఇరవై కన్నా తక్కువ రావండి. తొంభై తొమ్మిది మేము టార్గెట్ పెట్టుకున్నాం, వంద నూట ఇరవై మా టార్గెట్ అది.